హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి సీతాఫలం. మా పొలం దగ్గర సీతాఫలం చెట్లు చూపిస్తున్నాను. సీతాఫలం ఆకులతోనూ సీతాఫలం పండ్లతోనూ చాలా అంటే చాలా ఆరోగ్యం బెనిఫిట్స్ ఉన్నాయి. ఒకసారి అవేంటో చూద్దాం. ప్లీజ్ దయచేసి స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? ఈ సీతాఫలం పండు తినటం వల్ల హై బీపీ కంట్రోల్లో అవుతుందంట. రోగ నిరోధక శక్తి కూడా చాలా వరకు పెరుగుతుందంట. హార్ట్ స్ట్రోక్ కూడా రాదంట. అంటే సీతాఫలం ఆకుల్ని కషాయం పెట్టుకొని తాగితే హార్ట్ స్ట్రోక్ లాంటివి కూడా చాలా వరకు కంట్రోల్ అవుతుందంట. కంటి చూపు బాగా కనిపిస్తుందంట. నెక్స్ట్ మలబద్ధకాన్ని కూడా నివారిస్తుందంట. ఈ సీతాఫలం పండు మలబద్ధకాన్ని కూడా నివారిస్తుందంట. గుండెపోటు వచ్చే సమస్యలు కూడా చాలా తక్కువ అంట. ఇది చర్మ వ్యాధులు కూడా రాకుండా చేస్తుంది. మొటిమలు రాకుండా చేస్తుంది. ఆరోగ్యం శరీరంలోని వ్యాధి నిరోధ వ్యాధి నిరోధక క్రిములు కూడా తగ్గిస్తుందంట. నెక్స్ట్ ఏమంటే ఏదన్నా చిన్న చిన్న దెబ్బలు ఉన్నా కూడా మాయమవుతాయి, తగ్గిపోతాయంట ఈ పండు తినటం వల్ల. డయాబెటీస్ వచ్చే అవకాశాలు కూడా చాలా తక్కువ ఉంటాయంట. ఈ పండు తినేదాని వల్ల ఎన్ని బెనిఫిట్స్ చూసారా? అంతేకాకుండా ఆకులతో కూడా కషాయం పెట్టుకొని తాగితే హార్ట్ స్ట్రోక్ లాంటివి అయితే చాలా వరకు తగ్గుతాయి. నెక్స్ట్ ఏమంటే సీతాఫలం తినేదానివల్ల బరువు కూడా తగ్గుతారంట. అది ఎలా అంటే సీతాఫలంలో కొవ్వు క్యాలరీలు చాలా తక్కువ ఉంటాయి. దీనిలో ఫైబర్ అధికంగా ఉంటుంది. కాబట్టి ఇది రెండు మూడు కాయలు తిన్నామంటే మన కడుపు నిండిపోయే ఫీలింగ్ కనిపిస్తుంది కదా. అలా అది తింటేనే కడుపు నిండిపోయిందని కొంచెం అన్నం దూరం పెడతాం కదా. ఇలా చాలా వరకు వెయిట్ లాస్ అయ్యే అవకాశం ఉందంట. ఇందులో ఉండే విటమిన్ బి, ఈ సీతాఫలంలో ఉండే విటమిన్ బి కడుపు ఉబ్బరం, అజీర్తి, అల్సర్, కడుపులో మంట ఇలాంటివి చాలా వరకు తగ్గుతాయి. ప్రతి ఒక్కరికి తెలుసు కదా సీతాఫలం ఎంతో బలం అని. అలా ఎన్నో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అందరూ అందరికీ ఇష్టమైన పండు సీతాఫలం. ప్రతి ఒక్కరికి నచ్చుతుంది ఈ సీతాఫలం అంటే కదా. చాలా వరకు సీతాఫలం చాలామంది తినండి, బాగా దొరికినంత వరకు తినండి. ఎందుకంటే మనకి ఆరోగ్యం బెనిఫిట్ చాలా ఉన్నాయి కదా. కాబట్టి హెల్త్కి మంచిదైంది, తప్పకుండా తినాలి, వదలకూడదు. ఇదిగోండి మా పొలం దగ్గర మస్తుగా కాస్తున్నాయి చెట్లకు.
చూసారా, నేనైతే దండిగా తింటున్నానబ్బా. మీకు ఎంతమందికి సీతాఫలం అంటే ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే నేను చెప్పింది రైటా రాంగా అనేది కూడా కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? చూడండి, చాలా ఉన్నాయి మా పొలం దగ్గర. బాయ్.